నమస్కారం, welcome to O S G news channel. కలమే మా బలం, నిజాన్ని నిర్భయంగా రాద్దాం. మా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని మాత్రం
పవన్ కళ్యాణ్ ని డిప్యూటీ సీఎం పదవి ఇవ్వడంతో అభిమానం చాటుకున్న గంభీరం పంచాయతీ చల్లా రామిరెడ్డి సుబ్బు. భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలం గంభీరం పంచాయతీ నందు పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై నాలుగు గాను ఎన్నికలలో పోటీ చేసిన ప్రతి ప్రాంతంలో వంద శాతం స్ట్రైక్ రేటుతో ఇరవై ఒకటి ప్లస్ టూ గా ప్రతి అభ్యర్థి గెలుపొందిన సందర్భంగా గంభీరం పంచాయతీలో ఫ్లెక్సీలతో తన అభిమానాన్ని చాటుకున్నాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏళ్ల నాటి కల నెరవేరింది. దూషించిన చేతులే దండం పెట్టే విధంగా ఎన్నికల్లో పోటీ చేసి జన సైనికులకి, వీర మహిళలకి తరగని చెదరని అనుభూతిని, ఆనందాన్ని ఆయన అందించారు. అందుచేత ఈ యొక్క సంతోషాన్ని ఇలా వ్యక్తపరిచాను అని, అదే విధంగా మా బాస్ కక్ష సాధింపులు రాజకీయాలు వద్దని, అదే విధంగా భీమిలి నియోజకవర్గంలో ఐదేళ్లు ప్రజల కోసమే నిరంతరం కృషి చేసి అన్నయ్య మాట కోసం, కూటమి బలోపేతం కోసం పంచకర్ల సందీప్ జన సైనికులకు ఇచ్చిన మద్దతును కానీ అదే విధంగా ప్రోత్సహించిన ప్రోత్సాహం గాని మా అందరికీ చిరస్మరణీయమని ఈ సందర్భంగా చల్లా రామిరెడ్డి సుబ్బు పేర్కొన్నారు.
మేము చాలా ఆనందించవలసిన రోజు. ఎందుకంటే ఈ రోజు కోసం మేము రెండు వేల పద్నాలుగు నుంచి కూడా వెయిట్ చేస్తున్నాము పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగుపెట్టాలని. అలాంటిది అడుగు పెట్టడమే కాకుండా ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి ఇరవై ఒకటి ఇరవై ఒకటి కూడా హండ్రెడ్ స్ట్రైక్ రేట్తో ముందుకి మేము విజయం సాధించిన చాలా సంతోషంగా ఉన్నాం. అతను డిప్యూటీ అయినందుకు మాకు ఇంకా ఆనందంగా ఉంది. రెండు ఎంపీలతో అతను అసెంబ్లీలోను మొత్తం టీడీపీ కూటమిని గెలిపించి ప్రధాన పాత్ర పోషించినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. దీన్ని మేము సంతోషకరంగా అతన్ని జనాల్లోకి ఇంకా తీసుకెళ్లాలని ఒక ఉద్దేశంతో ఫ్లెక్సీలు అనేది ప్రారంభించి మేము జనాల్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. అతను ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా మొత్తం పనులన్నీ చేస్తారని మేము పూర్తి నమ్మకంతో ఉన్నాం. ఎందుకంటే అతను ప్రజల కోసం ఏం పదవి లేనప్పుడే ఎన్నెన్నో కోట్లు అతను సొంత డబ్బులతో కౌలు రైతులు అనవ్వండి, పేదవాళ్ళకి అవనివ్వండి, రోడ్లు అవనండి, బోల్డు పనులు చేసిన వ్యక్తి. అలాంటి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు అతను చాలా పనులు చేస్తారని మేము మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ జై జనసేన, జై హింద్, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.